ఈ రోజుకెళ్ళి ఈ ఈ రోజుకెళ్ళి మనం షెడ్యూల్ చూసినట్టయితే మీనాక్షి నటరాజన్ గారు మీనాక్షి నటరాజన్ గారు మరి ఆమె పాదయాత్ర చేస్తుంది. ఈ రోజుకెళ్ళి ఈ రోజుకెళ్ళి పాదయాత్ర చేస్తుంది. ఎక్కడెక్కడంటే పరిగి, రేపు అందోల్, మూడో తారీఖు, రెండో తారీఖు అందోల్, పరిగి పరిగి వస్తారు, రెండో తారీఖు అందోల్, మూడో తారీఖు ఆర్మూర్, నాలుగో తారీఖు ఖమ్మం ఖానాపూర్, ఐదో తారీఖు చొప్పదండి, ఆరో తారీఖు వర్ధన్నపేట్. మరి ఇది ఆమె షెడ్యూల్, ఇది ఆమె షెడ్యూలు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆమె షెడ్యూలు ఆమె ప్రక ఆమె ప్రకటన చేసుకుంది, నేను పాదయాత్ర చేస్తున్నా అని చెప్పి. మరి ఇదే రోజు ఆరో తారీఖు ఏడో తారీఖు ఈ జనహిత, ఇదేమో జనహిత పాదయాత్ర నడుస్తుంది. ఆరో తారీఖు ఏడో తారీఖున మరి ఇంకో ప్రోగ్రాం వాళ్ళది నడుస్తుంది. ఎవరిది? మీ బీసీలదని ఢిల్లీలో ఢిల్లీలో బీసీల ప్రోగ్రాం ఉంది, దానికి అందరు కూడా రావాలి అని చెప్పేసి వాళ్ళ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి ఆ ప్రోగ్రాంలో ఈయన పాత్ర ఏంది, వీళ్ళ వీళ్ళ పాత్ర ఏందని చూస్తే ఇగో ఈ పోస్టర్ రిలీజ్ అవుతుంది. ఇందులో ఆరో తారీఖున అక్కడ ఉన్న మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి తొలి విడత జనహిత పాదయాత్ర పరిగి నుండి ప్రారంభం. ఈయననేమో ఈయన పాదయాత్ర అని చెప్పుకుంటాడు. ముఖ్యమంత్రిగా పాల్గొంటున్న ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు అని చెప్పేసి ఈయన పెట్టుకున్నాడు. ఇక దీనికి కొంతమంది ఇన్ఛార్జీలను కూడా వేసిండ్రు. ఆ ఇన్ఛార్జీలని కొంతమంది ఇన్ఛార్జీలను వేసిండ్రు. ఆ ఇన్ఛార్జి ఆర్డర్ కాపీలో చూద్దాం ఏమనున్నదో ఒకసారి మనం చూస్తే, as per as per the wishes of Miss Meenakshi Natarajan ji, incharge of A I C C for Telangana, the following Congress party are will official candidates for Padayatra and Shramdaan programs from July thirty first to sixth with immediate effect as per the wishes of. Letter ఇచ్చింది ఎవరు? మహేష్ కుమార్ గౌడ్. దీనికి ఇన్ఛార్జీలు ఎవరున్నారు? రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు, శంకర్ నాయక్ ఎమ్మెల్సీ గారు, కేతూరి వెంకటేష్ గారు, జూలూరి ధనలక్ష్మి గారు, డాక్టర్ పులి అనిల్ కుమార్ గారు. వీళ్ళ ఐదుగురిని కూడా ఈ పాదయాత్ర కార్యక్రమాలకు వీళ్ళ ఐదుగురు ఇలా ఇన్ఛార్జ్గా వీళ్ళని పెట్టడం జరిగింది. మరి మహేష్ కుమార్ గౌడ్ గారు పాదయాత్ర ఆయన అసలు ఈయన చేస్తుండా, ఈయన ఈయన పాదయాత్రనా, లేకుంటే అది ఏఐసిసి అదే మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్రన? ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా కన్ఫ్యూజన్లకు పోయినరు. ఇయాటి వరకు కార్యకర్తలకు ప్రజల మధ్యలో ప్రో పోయే ప్రోగ్రాము పిసిసి అధ్యక్షులు ఇవాళ వరకు తీసుకోలేదు. ఈరోజు ఆమె ప్రోగ్రాంకి ఈయన ఇన్ఛార్జ్, ఆమె పాదయాత్రకు నా పాదయాత్ర అని చెప్పుకొని ఈరోజు ఆరో తారీఖు ఆరో తారీఖు ఏమో ప్రోగ్రాం ఉంటుంది, ఆరో తారీఖు ప్రోగ్రాం ఉంటుంది, ఆరో ఆరో తారీఖు ప్రోగ్రాం, ఆరో తారీఖు ఎక్కడ వర్ధన్నపేట ప్రోగ్రాం ఉంటుంది. అదే ఆరో తారీఖు మళ్ళా వీళ్ళు ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టుకుంటారు. అంటే పిసిసి అధ్యక్షులు ఇక్కడ పాదయాత్ర చేస్తుండా లేకుంటే ఢిల్లీలో ధర్నా చేస్తుండా? బీసీ బిల్లు కోసం దేనికోసం చేస్తుండు? కాబట్టి ఆయనకే క్లారిటీ లేదు, అసలు నేను ఏం చేస్తున్నా, నా ప్రోగ్రాం ఏం నడుస్తుంది, నేను దేనికోసం పిలుపునిచ్చినా అనేది ఈరోజు ఆయనకే క్లారిటీ లేకుండా పోయింది పాదయాత్రలో. పాదయాత్ర దేనికోసం చేస్తుండ్రు? ప్రియాంక గాంధీ గారు నాలుగు వేల రూపాయల ప్రతి నెల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈరోజు ఇస్తుండ్రా? మీరు ఇచ్చినామని విజయ యాత్ర చేస్తుండ్రా మహేష్ గౌడ్ గారు? మీరు దేనికోసం ఏం ఏ ఏం ఏమని చెప్పి మీరు పాదయాత్ర చేస్తుండ్రు? ఏమని ఏం కోసం జనంలో పోతుంది మీరు? జ ఏం హితం చేసిందని చెప్పి ఈరోజు జనంలో పోతుండ్రు అనేది ఈరోజు స్పష్టంగా చేయకుండా ఇయాటి వరకు అధ్యక్షులైన నాటి నుండి ఈ రోజు వరకు కార్యకర్తలతో టచ్ లేదు, ఒక ప్రోగ్రాం చేయలేదు. ఈమె చేసిన ప్రోగ్రాంకు ఆయన ప్రోగ్రాంగా ఈరోజు ముద్రేసుకొని ఆయన దీన్ని హైజాక్ చేసేటట్టుగా ఈ పాదయాత్రను ఆమె చేస్తున్న ప్రోగ్రాం ఆ ప్రోగ్రాంను పూర్తిగా హైజాక్ చేసే విధంగా ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారిది ఉన్నది. మళ్ళీ అంతేకాకుండా ఇంక ఇంకొన్నది ఈయన కథ. ఇగో వారంలో నామినేటెడ్ పదవులు అంట. ఎందుకు నామినేటెడ్ పదవులు అంటే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ప్రోగ్రామ్ సక్సెస్ కానికి ఏది వీళ్ళది వారంలో నామినేటెడ్ పదవి. బీసీ రిజర్వేషన్పై ఢిల్లీలో మూడు రోజుల పాటు కార్యాచరణ. ఆగస్టు ఐదు పార్లమెంట్లో వాయిదా తీర్మానం. ఆరున జంతర్ మంతర్ వద్ద మహాధర్నా. ఏడున రాష్ట్రపతితో భేటీ. నేటి నుంచి టీపీసీసీ నేటి నుంచి టీపీసీసీ అధ్యక్షుడి పాదయాత్ర. ముఖ్య అతిథిగా మీనాక్షి నటరాజన్ అంట. ఈయన పాదయ వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకాలు ఎప్పుడు సరే ఇది పక్కన పెడదాం. ముఖ్య అతిథిగా ఈయన ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా మీనాక్షి నటరాజన్ గారు వస్తుండ్రు అని చెప్పేసి ఈయన చేసుకున్నారు. ఒరిజినల్ ప్రోగ్రాము ఈ ప్రోగ్రాం చేసుకున్నది, ఈ ప్రోగ్రాం నేను చేయబోతున్నా అని చెప్పుకున్నది మీనాక్షి నటరాజన్ గారు. మీనాక్షి నటరాజన్ గారు ఎంబడి ఈయన నడవాలి, కానీ ఆయన ప్రోగ్రాంకు ఈమె ముఖ్య అతిథిగా వస్తున్నట్టు, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు పూర్తి స్థాయిలో ఏ విధంగా పాదయాత్ర చేస్తారు? కాబట్టి ఈ విధంగా కొనసాగుతుంది. మరి ఈ ఐడియాలజీ గురించి మరి మా గ్రేట్ శ్రీ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండో ఒకసారి విందాం.
ఇది స్విగ్గీ అనో ఏదో ఏదో చెప్పిండు ఆయన. ఆయన ఆయన కథ ఎట్లుంటుంది ఇక, నోరుకి ఏదో వస్తే అది మాట్లాడతాడు కదా. Swiggy politics, original Swiggy politics చేస్తుంది ఎవరంటే రేవంత్ రెడ్డి గారే.
స్విగ్గీ పాలిటిక్స్ అయిపోయింది, ఐడియాలజికల్ పాలిటిక్స్ లేకుండా పోయి స్విగ్గీ పాలిటిక్స్ వచ్చింది ఈరోజు. ఎవరు ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తారు, ఆన్లైన్లో ఎవరు వస్తారు, లేకపోతే మనకు కావాల్సింది ఎవరు తొందరగా ఇస్తారు, ఎవరు కమిట్మెంట్తో ఉన్నారు, ఎవరు ఐడియాలజీని ఫాలో చేస్తున్నారు, సిద్ధాంతకర్తలుగా లేకపోతే సిద్ధాంతాలను నమ్మే వాళ్ళు, సిద్ధాంతాలను పాటించే వాళ్ళు, సిద్ధాంతాల కోసం పనిచేసే వాళ్ళు దేశ రాజకీయాలలో తగ్గుతూ వస్తున్నారు.
సిద్ధాంతం కోసం పనిచేసే వాళ్ళను సస్పెండ్ చేస్తుండ్రు, సిద్ధాంతం కోసం నిలబడ్డ వాళ్ళను పార్టీకి వెళ్ళి ఎలగొడుతుండ్రు, సిద్ధాంతం కోసం నిలబడేటోళ్ళను ఈరోజు అనగదొక్కుతున్నారు. దానికి నీవే పరాకాష్ట. ఈరోజు స్విగ్గీ లెక్క నువ్వు వచ్చినావు, స్విగ్గీ పాలిటిక్స్ నువ్వు చేసినావు, సిద్ధాంతం లేని రాజకీయం నువ్వు చేసినావు. ఈరోజు స్కూలింగు బీజేపీ, కాలేజు టీడీపీ, నౌకరు చేస్తుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఎక్కడ తాడు బొంగరం లేకుండా రాజకీయాలు చేస్తున్నది నువ్వు. కాబట్టి ఈరోజు ఈ పాదయాత్రను అడ్డుకునేటట్టుగా నువ్వు ప్రయత్నం చేసినావు, సిద్ధాంతం లేకుండా పనిచేసినావు, వేరే పార్టీలో గెలిచిన వాళ్ళని పార్టీలో తెచ్చుకునే ప్రయత్నం కూడా ప్రయత్నమైంది, బాజాబ్తా చేసినావు. ఇంకేమన్నాడు విన్నాను.
ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదం.
అంటే ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటంటే స్విగ్గీ జొమాటోలు ఏం చేస్తాయి?
సరే, ఈయన విశ్లేషణ మనకు అవసరం లేదు. కానీ మొత్తానికి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేస్తున్నది ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఈరోజు ఆ కష్టకాలంలో నెత్తింది ఎవరంటే వీళ్ళే. ఈరోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రాజ్యాంగబద్ధంగా ఈరోజు రాజకీయాలు నడుస్తలేవు. ఆనాడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఈనాడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి వెళ్ళి గెలిచిన వాళ్ళు తీసుకున్నారు తీసుకున్నారు. కానీ anti detention act, defection act పూర్తి స్థాయిలో ఈరోజు బీజీ బీజేపీ బీఆర్ఎస్ వినియోగించుకున్నది. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పాదయాత్రలు మొదలుపెట్టింది. ఆ పాదయాత్ర మీనాక్షి నటరాజన్ గారు చేస్తుందని చెప్పేసి ఈరోజు వరకు అందరూ అనుకున్నారు. కానీ ఏకంగా ఈరోజు పీసీసీ అధ్యక్షుడు నేనే చేస్తున్నా అని చెప్తాడు. మరి ఆరో తారీఖు పాదయాత్ర ఇక్కడ ఎగ్గొడుతుండా, లేకుంటే ఆరో తారీఖు ఈయనకు పోయి అక్కడ ధర్నాక దొరుకుతుందా? ఈ దొంగ పాద పీసీసీ అధ్యక్షుడి దొంగ పాదయాత్ర అని చెప్పేసి ఈరోజు దొరికిపోయిండు బాజాబ్తా. కార్యకర్తలతో ఇన్ని రోజులు మమేకం కాలేదు, కార్యకర్తలకు అందుబాటులో లేదు. విఐపి కల్చర్ల లెక్క గాంధీ భవన్ పనిచేసింది. బీజేపీ కల్చర్లో ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు పనిచేసింది. కాబట్టి ఈరోజు వాళ్ళు ఖచ్చితంగా దీనికి ఈ కన్ఫ్యూజన్ల కార్యకర్తలు మొత్తం నెట్టిందన్న దానికి ఇంతకు మించిన ఉదాహరణ ఇక అవసరం లేదు. ఖచ్చితంగా మీరు చూసేవారందరూ కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఈరోజు యాంటీ డిఫెక్షన్ బిల్ను మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొన్నది, కోర్టుకు పోయింది. అయ్యో మేము వాళ్ళకు ఎమ్మెల్యేని గుంజుకున్నాం కదా, వాళ్ళు గుంజుకున్నాం చెప్పుకోలే, మేము దాన్ని వాడేసుకున్నాం అన్నారు. సిఎల్పి వాడుకోలేదు, వాళ్ళు జీరోగా మీరు ఎవరు హీరోలు ఎవరు జీరోలు. ఈరోజు పాదయాత్ర మీనాక్షి నటరాజన్ గారు చేస్తుందా లేకుంటే మహేష్ కుమార్ గారు చేస్తుందా? కామెంట్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.